నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ స్పిరిచువల్ గురు Sridhar Nallamothu గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, ఎవ్రీ వీక్ మాకు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ చేసి పెడుతున్నారు మీరు. ప్రతిదానికి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో మాకు కొన్ని కామెంట్స్లో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడగమని చెప్పేసి చెప్పారు. ఆ కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ ఈ వీక్ నేను మిమ్మల్ని అడగబోతున్నాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇంటర్నల్ హ్యాపీనెస్. జనరల్గా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నామంటే, మనము అంటే మేము <laughs> ఒక మూవీకి వెళ్ళామనుకోండి, ఆ మూవీ చూసిన two hours two and half hours మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. వన్స్ థియేటర్ నుంచి బయటకు రాగానే ఇంకేదైనా కొత్త హ్యాపీనెస్, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్దాం, రెస్టారెంట్కి వెళ్దామా, లేకపోతే ఇంకేదైనా ఒక గార్డెన్కి వెళ్దామా, పిల్లల్ని తీసుకొని ఇంకెక్కడికైనా బయటకు వెళ్దామా అని చెప్పి డిఫరెంట్గా థాట్స్ వస్తూ ఉంటాయి. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్లోకి రాగానే హ్యాపీనెస్ అనేది పోతుందా? ఒక మనిషి డే మొత్తం కూడా హ్యాపీగా ఉండాలి అంటే అసలు ఏం చేయాలి?
మీరు అన్నట్లుగా ప్రతి మూమెంట్ కూడా ఈ క్షణం మీరు ఎలా ఉన్నారు అన్న దాన్ని గమనిస్తే, ఒక పది నిమిషాలు కామ్గా ఏమీ చేయకుండా కళ్ళు మూసుకొని మీరు కూర్చోండి. చాలామంది మెడిటేషన్ చేస్తారు కదా, it's a kind of meditation అనుకోండి. కళ్ళు మూసుకొని ఒక పది నిమిషాలు కామ్గా కూర్చోవడానికి ప్రయత్నిస్తే వన్ మినిట్ లోపలే పదిసార్లు ఎందుకు నువ్వు ఎంత కామ్గా కూర్చున్నావు, నీకు అన్ని పనులు ఉన్నాయి కదా, ఇక్కడ పని ఉంది కదా, లేకపోతే నువ్వు వెళ్ళేసి టీ తాగొచ్చు కదా, కాఫీ తాగొచ్చు కదా, లేదా సంథింగ్ బయటికి వెళ్ళి సినిమా చూసి రావచ్చు కదా. సో ఎప్పుడు కూడా ఇప్పుడున్న పొజిషన్ నుంచి ఇంకో పొజిషన్కి మూవ్ అవ్వాలని చెప్పేసి అని body mind ప్రయత్నిస్తూ ఉంటాయి. ఎందుకు? ఈ క్షణంలో నాకు కంఫర్ట్ లేకపోతే ఇంకొక ప్లేస్కి మారాలన్న ప్రయత్నం అనేది మైండ్లో ఆటోమేటిక్గా వస్తుంది. అంటే నేను కంప్యూటర్ మీద కూర్చొని వర్క్ చేసుకుంటున్నాను అనుకోండి, కంప్యూటర్ మీద కూర్చొని వర్క్ చేసుకుంటున్నప్పుడు if I am not enjoying the work, నేను ఆ వర్క్లో పూర్తిగా లీనమైపోయేసి తదేక దృష్టితో ప్రపంచం తెలియకుండా నేను వర్క్ చేసుకుంటుంటే కనుక నాకు అలాంటి ప్రయత్నం ఏమీ రాదు. ఒకవేళ నేను ఎంజాయ్ చేయట్లేదు అనుకోండి, సో అప్పుడు ఏమవుతుంది, నా body నా mind రెండు కూడా స్ప్లిట్ అయిపోయినాయి కాబట్టి బాడీనేమో వర్క్ చేస్తుంది, mind వచ్చేటప్పటికే ఎంజాయ్ చేయలేకపోతుంది. సో ఆటోమేటిక్గా ఏం చేస్తుంది mind, body ని నువ్వు ఇక్కడ కాదు నువ్వు వెళ్ళే సినిమా చూడు అని చెప్పేసి అంటుంది, నువ్వు సమ్ అదర్ ప్లేసెస్కి వెళ్ళి ఫ్రెండ్ని కలువు, వర్క్ తర్వాత చేసుకోవచ్చులే అంటుంది. అంటే body mind రెండు కలిసి ఉంటే మాత్రమే, దాంతోపాటు soul కూడా కనెక్ట్ అయి ఉంటే, ఆ మూడు ఉంటే మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ మనిషి ప్రశాంతంగా ప్రతిక్షణం ఉంటాడు. లేకపోతే ఈ ఆరాటం, సినిమాలు చూస్తాం, మంచి ఫుడ్ కోసం, లేకపోతే బయట ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళాలని చెప్పేసి అని, అలాగే ప్రతి దాంట్లో కూడా కాసేపు పుస్తకం చదవబుద్ధి అయింది, కాసేపు వెబ్ సిరీస్ చూడబుద్ధి అవుతుంది, కాసేపు ఏదో రీల్స్ చూడబుద్ధి అవుతుంది, పది రీల్స్ చూడగానే బోరు కొట్టిపోతుంది. అంటే మనకేం కావాలో, ఎక్కడ హ్యాపీనెస్ కావాలో అర్థం కాక ఆటోమేటిక్‌గా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి, అక్కడ అలా మూవ్ అయిపోతూ ఉంటాం.
ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. జనరల్గా ఇప్పుడు నేనే ఉన్నాను, మీరు చెప్పింది నాకు హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది. మార్నింగ్ ఆఫీస్కి రాగానే రెడీ అయిపోయి ఈరోజు గెస్ట్లు ఎవరున్నారు అని చెప్పేసి ప్రోగ్రామ్స్ ఫిక్స్ చేసుకోగానే ఇంక రీల్స్ చూడడం మొదలు పెడతాను. ఆ రీల్స్ అయిపోతుంది, ఏదైనా కామెడీ సీన్స్, లేదంటే నా వర్క్కి సంబంధించి ఎనీ బయట వేరే ఇంటర్వ్యూస్ ఇలాంటివి చూస్తూ ఉంటాను. అది హ్యాపీనెస్ అనేది లిమిటేషన్ ఉండదేమో కదా, ఎక్కడ వెతుక్కుంటూనే ఉంటారు అనుకుంటా జనాలు ఎప్పుడు చూసినా.
ఇప్పుడు మీకు దీంట్లో ఇలా ఫ్రాగ్మెంటెడ్‌గా కాసేపు ఒక పని, కాసేపు ఒక పని చేసేటప్పుడు, ఒక దాంట్లో ఒక అరగంట స్పెండ్ చేస్తే ఒక one minute, two minutes happiness వచ్చిందనుకుందాం. వచ్చిన తర్వాత అరగంట తర్వాత నెక్స్ట్ ఇంకొక అరగంట ఖాళీగా ఉంటే, ఆటోమేటిక్‌గా ఇంకొక ఆహ్, హ్యాపీనెస్ కోసం మళ్ళా వెతుకులాట మొదలవుతుంది. అంటే మీరు బిట్స్ అండ్ పీసెస్‌గా హ్యాపీనెస్‌ని ఎంజాయ్ చేస్తున్నారు. ఒక పనిలో కాస్త ముక్క, ఇంకో పనిలో కాస్త ముక్క, ఇలాగా ఎక్కడో చోట రోజు మొత్తం మీద ఒక ten percent of the happiness twenty four అవర్స్‌లో ఒక టెన్ పర్సెంట్ ఒక అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ హ్యాపీనెస్‌ని ఏదో ఒక రూపంలో పొందుతున్నారు అనుకుందాం. మిగతా టైంని ఏం చేస్తున్నారు?
ఆల్మోస్ట్ టైం వేస్ట్ చేస్తున్నట్టేగా.
టైం వేస్ట్ కాదక్కడ. మిగతా టైంలో మీ మానసిక స్థితి ఎలా ఉందో గమనించుకుంటే చాలా బోర్డ్‌గాను, ఫ్రస్ట్రేటెడ్‌గాను.
ఓ
మిగతా టైంలో హ్యాపీనెస్ అనేది ఎందుకు కోరుకుంటున్నాం? మీ ఇంటర్నల్ స్టేట్‌ని మార్చుకోవటం కోసం. మీ ఇంటర్నల్ స్టేట్ ఇప్పుడేముంది? ఫ్రస్ట్రేటెడ్‌గా ఉంది, చిరాగ్గా ఉంది, లేకపోతే కనుక లోన్‌లీగా ఉంది. సో, వీటిని మార్చడం కోసం, లోన్‌లీ మార్చడం కోసం సినిమాకెళ్తాం, పీపుల్‌తో కలుస్తాం. ఫ్రస్ట్రేటెడ్‌గా ఉంటే గనక కొద్దిగా రిలాక్స్ అవ్వడం కోసం కామెడీ చూస్తూ ఉంటాం. సో, ప్రతి దాన్ని మార్చడం కోసం సంథింగ్ ఒక సోర్స్, ఎక్స్టర్నల్ సోర్స్‌ని వెతుక్కుంటూ ఉన్నాం. అంటే హ్యాపీగా ఉండేది రెండున్నర గంటలైతే గనక రిమైనింగ్ ట్వంటీ టూ అవర్స్, దాదాపు twenty one and half hours పాటు మనము ఫ్రస్ట్రేటెడ్‌గాను లేకపోతే రకరకాలుగా ఉంటూ ఉన్నాం. అంటే జీవితం మొత్తం మీద మనం సంపాదించే డబ్బు కానీ, వస్తువులు కానీ ఏది కూడా ఈ ఇరవై ఒకటి గంటలని హ్యాపీగా ఉంచటానికి ఎందుకు ఉపయోగపడటల్లా?
ఓకే. సో ఇరవై నాలుగు గంటలు మరి హ్యాపీగా ఉండాలి అంటే
ఫస్ట్ గుర్తించాల్సింది బయట నుంచి ఏ హ్యాపీనెస్ రాదు అన్న విషయాన్ని ఫస్ట్ గుర్తించాలి. బయట నుంచి హ్యాపీనెస్ వస్తుందని నమ్మినంత కాలం మీరు నాతో హ్యాపీగా అఫెక్షనేట్‌గా మాట్లాడితే ఆ క్షణం హ్యాపీ ఫీల్ అవుతా. ఒకవేళ మీరు సంథింగ్ ఏదో ఫ్రస్ట్రేటెడ్ మూడ్‌లో ఉండేసి మీరు నాతో చిరాగ్గా మాట్లాడారనుకోండి, ఆటోమేటిక్‌గా నేను సాడ్‌గా ఫీల్ అవుతా. ఇప్పుడేమవుతుంది? మీ వలన నేను కొన్నిసార్లు హ్యాపీ ఫీల్ అవుతాను, కొన్నిసార్లు సాడ్ ఫీల్ అవుతాను. అంటే నా ఇంటర్నల్ స్టేట్ మీ మీద డిపెండ్ అయ్యి ఉంది.
ఓకే. సో ఇలాంటి హ్యాపీనెస్ని మనం పొందడానికి ఇంకొకళ్ళ మీద ఎప్పుడు కూడా ఆధారపడకూడదు.
ఇంకొకళ్ళ మీద, వ్యక్తి మీద కానీ, సినిమా మీద కానీ. ఉదాహరణకి ప్రతి వారం వెళ్ళి సినిమాలు చూస్తారు కొంతమంది. ఈ వీక్ సినిమాలే రిలీజ్ కాలేదనుకోండి, ఆటోమేటిక్‌గా ఫ్రస్ట్రేటెడ్‌గా ఉంటారా? అంటే సినిమాలు రిలీజ్ అవ్వాలి, వ్యక్తులు ప్రేమగా మాట్లాడాలి, కా- కావాల్సిన ఫుడ్ ఉండాలి, ఆ రెస్టారెంట్ ఓపెన్ అయ్యి ఉండాలి. ఇలా అన్నీ మంచిగా ఉంటే మాత్రమే హ్యాపీనెస్ వస్తే కనుక, అంటే పూర్తిగా మనం బయట డిపెండెంట్‌గా ఉన్నట్టు లెక్క.
ఓకే.
అలా కాకుండా ఇంటర్నల్‌గా నాకు దానితో సంబంధం లేదు. నాకు కనపడే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏసీ ద్వారా వస్తున్న చల్లదనం కానీ, అలాగే ఈ ఎన్విరాన్మెంట్‌లో ఉండే ఒక టైప్ ఆఫ్ పాజిటివ్ energy గానీ, లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు మొక్కలు గానీ, లేదా మార్నింగ్ సూర్యోదయం ద్వారా సూర్యుడిని చూసినప్పుడు గానీ, ఇలా ప్రతిదీ కూడా నాకు బ్లెస్‌ఫుల్‌గా అనిపిస్తుంది. నా ఇంటర్నల్ స్టేట్ మార్చుకున్నాను కాబట్టి. ఎందుకంటే అదేదో క్యాజువల్ సూర్యుడు రోజు వస్తున్నాడు కదా అని బోర్ కొట్టేలా కాకుండా, అసలు సూర్యుడు నాకెందుకు energy ఇవ్వాలి? గాలి నాకెందుకు ప్రాణశక్తినివ్వాలి అని చెప్పేసని ఇంటర్నల్ థాట్ ప్రాసెస్‌కెళ్ళిపోతే మనం బ్లెస్డ్ ఫస్ట్. ఆ విషయం గమనిస్తే వాటికి కృతజ్ఞత తెలపడం మొదలుపెడితే, గ్రాటిట్యూడ్ తెలపడం మొదలుపెడితే గనక ఆటోమేటిక్‌గా మన ఇంటర్నల్ స్టేట్ హ్యాపీగా మారిపోతుంది. మనం ఎంజాయ్ చేయటానికి, కృతజ్ఞత తెలపటానికి, సంతోషంగా ఉండటానికి సూర్యుడు పనికి రావట్లేదు, ఒక మొక్క పనికి రావట్లేదు, లేకపోతే కనుక చిన్నపిల్లల నవ్వు పనికి రావట్లేదు, ఇలాగ ఏది పనికి రావట్లేదు కాబట్టి అవన్నీ క్యాజువల్‌గా బోర్‌గా అనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచి కొత్తగా చూడండి వాటన్నిటిని. ఇక్కడ కూర్చున్నాను ఉదాహరణకి, జస్ట్ ఒక్కడనే కూర్చొన్నాను అనుకుందాం. నాకు ఈ ఎన్విరాన్మెంట్‌లో నా సెన్సరీ ఆర్గాన్స్‌కి ఏసీ చల్లదనం తెలుస్తూ ఉంది ఇంతకుముందు అన్నట్లుగా. అలాగే పూర్తిగా కూడా ఇక్కడ నిశ్శబ్దంగా ఉంది. నిశ్శబ్దం ఈ నిశ్శబ్దం అనేది నాలో ఇంటర్నల్ స్టేట్‌ని పెంచుతుంది అనుకోండి. నిశ్శబ్దాన్ని కృతజ్ఞత చెప్పొచ్చు, ఏసీ కృతజ్ఞత చెప్పొచ్చు. అలాగే ఇక్కడ నాకు టీ తీసుకొచ్చి పెట్టిన అతనికి నేను ఆహ్, థ్యాంక్‌ఫుల్‌గా ఉండొచ్చు. ఇన్ని చేస్తున్నప్పుడు నా ఇంటర్నల్ స్టేట్ పెరిగి ఎలివేటెడ్ స్టేట్ ఆఫ్ mind అవుతుంది కదా!
ఎస్ సార్, మీతో మీరు ఎప్పుడైనా మాట్లాడుకుంటారా?
డెఫినెట్‌గా. నా body, నా soul, అలాగే నా mind. నా mind ని నేను మంచి ఆలోచనలు ఇస్తున్నందుకు థ్యాంక్‌ఫుల్‌గా ఉంటాను. అలాగే నా body ని ఎప్పుడు హెల్తీగా, ఎనర్జిటిక్‌గా ఉంటున్నందుకు, డైనమిజంగా ఉంటున్నందుకు నేను థ్యాంక్‌ఫుల్ చెబుతూ ఉంటాను.
ఓకే.
అలాగే నా soul ఒక ప్యూరిఫైడ్ soul అనేది నాకు ఉన్నందుకు నేను థ్యాంక్‌ఫుల్‌గా ఉంటాను. ఈ ఇలాంటి ప్రాక్టీస్ చేసినప్పుడు ఈ చూస్తానికి చాలా సిల్లీగా అనిపిస్తుంది. ఈ ప్రాక్టీస్ చేయటం మొదలుపెడితే ఆటోమేటిక్‌గా మనిషి ఇంటర్నల్ హ్యాపీనెస్ అనేది బయట మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు.
ఓకే.
మన కళ్ళెదురు జరిగే ప్రతిదీ కూడా, ఉదాహరణకి ఇళ్లలో పనమ్మాయి వచ్చి వర్క్ చేసి వెళ్తూ ఉంటుంది. అలాగే పొద్దున్నే పాలబ్బాయి వచ్చేసి పాలు ప్యాకెట్ అక్కడ పెట్టేసి వెళ్తారు. వాళ్ళకి మనం డబ్బులు ఇస్తున్నాం కదా, అది వాళ్ళ బాధ్యత అని చాలామంది క్యాజువల్‌గా తీసుకుంటారు. కానీ అంత తెల్లారి లేసి మీ ఇంటికి రావటానికి వాళ్ళు కొంత ఎఫర్ట్ పెడుతున్నట్టే కదా.
డెఫినెట్గా కదా సార్.
సో కనపడే lift boy lift button press చేశాడు మీరు ఎక్కడో లిఫ్ట్ ఎక్కితే. సో లిఫ్ట్ బాయ్కి అన్నా తిన్నావా లేకపోతే బాబాయ్ తిన్నావా అని చెప్పేసి ఒక మాట అన్నప్పుడు అతని మొహంలో వచ్చే హ్యాపీనెస్ని చూస్తే అది కూడా it ignites our happiness. So బయట రెస్పాండ్ అయ్యే వ్యక్తులకి వాళ్ళకి thanks చెప్పటము, లేకపోతే కనుక కన్సర్న్ చూపించడము, తిన్నావా లేకపోతే కనుక మంచిగా పిల్లల్ని చదివించుకో ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు వాళ్ళు హ్యాపీ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఇగ్నైట్ అవుతుంది. అలాగే ఏవైతే స్పందన లేనివి ఉంటాయో సూర్యుడు ఇలాంటివి, సో వాటి నుంచి వచ్చే energy ని స్వీకరించేటప్పుడు వాటికి థ్యాంక్ఫుల్గా ఉంటే కనుక ఆటోమేటిక్గా మన ఇంటర్నల్ స్టేట్ మారిపోతుంది. ఇప్పుడు గతంలో రెండున్నర గంటలు మాత్రం హ్యాపీగా ఉండేది కాస్త ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్యాపీనెస్‌ని బయట కాకుండా మనలో మనమే వెతుక్కోవచ్చు అని చెప్ Nice sir.
Hundred percent.
జనరల్‌గా ఆహ్, చాలామంది వెతుకుతూ ఉంటారు హ్యాపీనెస్ ఎక్కడుంది? మనకిష్టమైన మా వాళ్ళతో మాట్లాడితే హ్యాపీనెస్ వస్తుందా? మనకిష్టమైన పని చేస్తే హ్యాపీనెస్ వస్తుందా? అని చెప్పి. ఏది చేసినా చేయకపోయినా మనలో మనం హ్యాపీనెస్ వెతుక్కోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి, చాలా గొప్ప విషయం అని చెప్పి చెప్పినందుకు చాలా thanks.
Welcome.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.